హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరు ట్యాంక్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే కొత్తగా అయితే కట్టుండారు. సో దీని నుంచి ఇంకా మాకు నీళ్ళు అయితే సరఫరా అయితే అవుతుంది. సో పైకి వెళ్ళైతే మా ఊరు వ్యూ అయితే చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ పైకి అయితే వచ్చేసినాను. ఇంకొక లాస్ట్ స్టెప్ అయితే ఉంది కొద్ది. కింద మా ఊరు వాళ్ళు అయితే చూస్తూ ఉండారు. సో ఇది అయినాక ఏం చెప్తారో చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, పైకి అయితే వచ్చేసినాము. సో ఇక్కడ ఉండేది మా తమ్ముడు. వ్యూ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. నిజంగా చాలా అంటే చాలా బాగుంది వ్యూ. నేనే ఫస్ట్ టైం వచ్చిండేది పైకి. కొద్దిగా జూమ్ అయితే చేస్తారు.
అదంతా చూస్తా ఇప్పుడు ఎంత బాగుందో చక్కగా
ఇక్కడైతే మా ఇల్లు కూడా అయితే కనిపిస్తుంది.
తీస్తా అంటున్నాను, వీడియో తీస్తా.
ఓకే, మా ఊరు గుడి అయితే కూడా చూపిస్తాను. పైన నుంచి వ్యూ చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. చాలా అంటే చాలా బాగుంది. ఓకే, సో ఇది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్ పక్కలోనే ఎంట్రన్స్లోనే మాకు గుడి అయితే ఉంది. ఈ గుడి పక్కలోనే ఒక టవర్ అయితే ఉంది. ఇది వచ్చి ఎయిర్టెల్కి.
చా
సో మెయిన్ రోడ్ ఆ పక్క వచ్చి వేరే ఊరు అయితే ఉండదు. సో పక్కనే కొండలు, సూర్యుడు అయితే అస్తమిస్తూ ఉంటాడు.
ఇక్కడ కనిపిస్తుండారు కదా, వాళ్ళే మా డాడీ.
అది ఐదు గంటలు అంటున్నాడు, ఐదు గంటలు. ఆఫ్టర్ లాంగ్ టైం మేము చేను దగ్గరికి అయితే పోతున్నాను. సో చూడండి, పాతకాలంలో అయితే నాకు గుర్తొస్తుండదు సైకిల్, మళ్ళీ కొంకి టెంకాయలు కోసుకుని దానికి వస్తున్నాము. దొంగతనం కాదు, మా చెట్లోనే. చూడండి, పోయేదోలో ఒక పాము అయితే కనిపిస్తుంది, పాపము. ఓకే రండి పోదాము, టైం అయిపోతుంది మనకి. ఇంకొద్ది దగ్గరలోనైతే మేము కాటరాజులకి అయితే పెడతా ఉంటాము. అంటే సంవత్సరానికి ఒక తడవ అయితే పెడతాము. సో ఇక్కడే పెట్టేది కాటరాజులో. సో ఇక్కడైతే అదే పొంగల్ అంతా పెడతారు కదా అది. సో రియల్గా దేవుడిని పెట్టేది అయితే ఈ ఏరియాలో అయితే పెడతా ఉంటాము. సో ఇక్కడ మీరు సెల్ అయితే చూసుకోవచ్చు దేవుడిది. ఓకే, ఇదే దేవుడిది. సో పక్కలో వంకలు అయితే ఉండదు. ఇప్పుడైతే మొన్న వాన పడిన దానికి నీళ్ళు అయితే కొన్ని పోతూ ఉంటుంది ఫ్లోగా. సరే ఫ్రెండ్స్, కొద్ది బిన్నే వెళ్ళిపోదాం రండా, ఎందుకంటే చీకటి పడుతుంది. ఆల్రెడీ మా నాయన మెడదెబ్బలు అయితే తిన్నాను. సో అదైతే మీకు రికార్డులో చూపిస్తాను, రండి వెళ్ళిపోదాము.
ఓకే ఫ్రెండ్స్, ఈ దోవ అయితే మా చేను దగ్గరికి పోయేది. అంతగా ఫెసిలిటీస్ అయితే ఏం లేదు. రెండో చూస్తారు ఫ్యూచర్లో ఏమన్నా ఇక్కడ రోడ్ పడే ఛాన్సెస్ అయితే అంటూ ఉంటారు. So hope for the best. So ఇక్కడే మాది ఎవరైనా చనిపోతే సవాలంతా వేసేది. ఆల్రెడీ నీళ్ళంతా నిలిచిపోయింది, అది ఏం చేసేయలేదు. గవర్నమెంట్ ఏమన్నా తలుచుకుంటే అది దాని పని అయ్యేది. చూడండి ముళ్ళ చెట్లు అంతా వచ్చేసింది అది. పోదాం రండి. ఇక్కడ చూడండి, ఇది గబ్బు చెట్టు అయినా కానీ ఎంత షోగా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది. సో దీని పేరు మీకేమైనా తెలిసి అయితే కామెంట్లు అయితే చేయండి ఫ్రెండ్స్. మొన్న పడిన వానికి ఎక్కడంటే అక్కడ నీళ్ళు నిలిచిపోయింది అది. ఇక్కడ చూడండి మా ఫ్రెండ్స్ అయితే ఏమన్నా అవుతున్నాడు, ఏమన్నా కనిపిస్తుందేమో తెల్లే, మనం పోయి చూస్తారే
నాకు తలనొప్పి.
ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడే మా చేనులు అయితే ఉండేది. ఇక్కడ కొద్ది ఏరియా అయితే కట్ చేయి కట్ చేయి కట్ చేయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే మా నేలలో. సో ఇక్కడైతే మా పెద్దనాన్న వాళ్ళది, మాది, మా చిన్నాయన వాళ్ళది అయితే ఉండదు. సో ఇంకా ఇదైతే ఈ బావి కాడ అని చెప్తాము. ఇంకొద్ది నేల అయితే వేరే దిక్కుంది, అది ఆ బావి కాడ అనేసి మేము అయితే ప్రొనౌన్స్ చేసుకుంటూ ఉంటాము, ఎందుకంటే దీనికి పేరు లేదు కదా దానివల్ల. ఓకే, ఇక్కడైతే చూడొచ్చు మా బోర్ నీళ్ళు అయితే ఇక్కడే వచ్చేది. బోర్ కనిపిస్తూ ఉంది అనుకుంటా మీకు. ఓకే, ఇక్కడ ఇంకొకటి అయితే బోర్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ఎందుకు బకెట్ మూసి పెట్టుండారు అనేసి ఒక బోర్ అయితే వేసినాము, అది ఫెయిల్యూర్ అయింది. సో దాంట్లో వాటర్ రాలేదనేసి అయితే క్లోజ్ చేసేసినాము. బట్ ఫుల్గా అయితే రావడం లేదు అనేసి అయితే ఏం లేదు, లైట్గా వస్తుంది. ఇన్ ఫ్యూచర్లో ఏమన్నా వస్తే దాన్నే రీప్లేస్ చేసుకుందారు అనేసి అయితే అట్నే పెట్టేసి ఉంటాము. ఓకే రండి ఫ్రెండ్స్, వెళ్ళిపోదాము. కట్టి కట్టి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దగ్గరలో అయితే ఒక వంక అయితే ఉంది, దాన్ని దాటుకుని అయితే మనం ఆబాయి దగ్గరికి అయితే పోవాలా. అక్కడే టెంకాయలు అయితే కోసుకొని రాబోయేది. ఇప్పుడు రెండో వెళ్దాము, అట్నే తీసుకుని రా దిగి. ఏయ్ వారంగా అన్నారంట్రా పాపా, వారంగా రా.
కట్ చేసుకుంటావు అదంతా?
నేను ఎడిట్ చేస్తాను. నన్ను నన్ను క్లియర్గా తీ ఇప్పుడు సైకిల్ నన్ను. ఓకే
ఉమ్. కొంచెం ఉంటావా?
సైకిల్ అయితే ఇక్కడనైతే ఇక్కడ నుంచి అయితే పోదు, మనం సైకిల్ ఇక్కడే పెట్టేసేయాలా. సో నేనైతే సైకిల్ ఇక్కడే తిప్పి పెట్టేస్తాను, ఎందుకంటే మళ్ళీ టెంకాయలు తీసుకొని వెళ్ళాలి కదా దానివల్ల. ఇక్కడ దొంగలు కూడా ఉండరు, అందుకే లాక్లు అయితే తీసుకుంటా ఉండా. ప్యాంట్ ఎందుకు మర్చిపోతాను అంటే అక్కడ నీళ్ళు అయితే ఉండదు, సో దానివల్ల. రండి ఫ్రెండ్స్ వెళ్ళిపోదాము.
ఫ్రెండ్స్ మనం చెప్పులు అయితే ఇక్కడే పెట్టేస్తారు. సో రిటర్న్ వచ్చి నాకు ఉంటుందో ఉండదో నాకైతే డౌటే, బట్ అయినా కానీ మన అదృష్టం అయితే పరీక్షించుకున్నారు. నా చెప్పులు అయితే ఇక్కడ దాచి పెడతాను, ఎందుకంటే నీళ్ళలో పోయినామంటే తడిచిపోతుంది. రెండు వెళ్తారు. సో ఫ్లో అయితే ఎక్కువే పోతుంది వాటరు, కొద్దిగా జాగ్రత్తగా నడుస్తాను. సేఫ్టీ పర్పస్ కొద్ది పైకి వెళ్తే లాక్కుంటూ ఉన్నాను. కరెక్ట్గా త్రీ డేస్ బ్యాక్ అయితే ఇక్కడ వాటర్ కూడా కొద్దిగా ఉండలేదంట, ఇప్పుడైతే నీళ్ళు ఎంత ఫ్లోలో అయితే వస్తుంది. ఓ మేబీ నా ప్యాంట్ అయితే తడిచిపోతుంది, అయినా కానీ మీకోసం అయితే నేను వీడియో చేస్తున్నాను. టెంకాయలు ఎట్ట తీసుకుని వస్తాను నాకైతే డౌట్గానే ఉంది, అయినా కానీ పర్వాలేదు. ఓ my God, pant అయితే తడిచిపోయింది, దాన్ని నేనేం చేయలేను. ఓకే ఫ్రెండ్స్ ఆఫ్ చేసి ఫైనల్గా మనం వంక అయితే దాటేసినాము. నాతో పాటు నా కెమెరామెన్ కూడా అయితే దాటేసినారు. ఓకే ఒక తోట నేను ఫ్లో అయితే చూపిస్తాను చూడండి. వాటర్ అయితే చాలా గట్టిగానే పోతుంది. ఓకే రండి ఫ్రెండ్స్ వెళ్ళిపోదాము. సో ఇక్కడ చూడండి, దీన్ని అయితే బొదురు అనేసి అంటూ ఉంటారు, ఇదైతే వేస్ట్. కొందరైతే కొరకే అనేసి కూడా అంటూ ఉంటారు. ఓకే ఇదైతే చాలా రోడ్ల పక్క అయితే చాలా వచ్చేసింది అది. ఇక్కడ చూడండి ట్రాక్టర్లు పోయేసి ఇక్కడ సందులు అయితే పడిపోయింది అది. ఇన్కేస్ ఇప్పుడైతే ఏ బైక్ అవంతా కూడా పోయేకాయలే, లాస్ట్ టైం అయితే పోతా ఉండింది, ఈ వర్షానికి ఇటైతే గబ్బు గబ్బుగా అయిపోయింది అది. ఇక్కడ చూడండి ఇన్ కేసు ఎవరన్నా వచ్చినారంటే చీకట్లో చాలా కష్టం అవుతుంది. మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు చాలా చాలా గుంతలు అయితే అయిపోయింది అది ఫ్రెండ్స్ ఇక్కడ. సరే రండి ఫ్రెండ్స్, టైం అయితే అయిపోతుంది. ఆల్రెడీ మా డాడీ అయితే తిట్టి వేరే పంపించున్నాడు అనేసి మీకు చెప్పున్నాను. రెండో వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి అయితే పైర్లు అయితే పండిస్తూ ఉంటారు. ఇప్పుడు చాలా వానల వల్ల అయితే ఏం పండించలేదు. మనం ఫైనల్గా మన చేను దగ్గరికి అయితే వచ్చేసిందాము. సో ఇదంతా పెద్ద వాళ్ళది. సో ఆ పక్కన కై ఉంది కదా, అదైతే మంది. రెండో వెళ్ళిపోదాము. అక్కడ ఉండే చెట్లలోనే ఇప్పుడు మనం టెంకాయలు అయితే కోయిపోయేది. నిజంగా చెప్తున్నాను, అదైతే మాదే. రండి చూసుకోరి. ఇలాంటి తాటి చెట్లు అయితే చాలా అయితే చాలా ఉన్నాయి, కానీ పక్కన ఊరు వాళ్ళంతా కొట్టుకొని వెళ్ళిపోతుండారు అనేసి అయితే కొట్టేసినాము. ఇప్పుడైతే ఒక రెండు చెట్లు అయితే పెట్టుకుంటాము, దాంట్లోనే తాటికాయలు అయితే వస్తుంది. సో సంవత్సరానికి మాకైతే సరిపోతుంది, మాకు మా పెద్దనాన్న వాళ్ళకి చిన్నాన్న వాళ్ళకి. కెమెరామెన్ చూసిరండా, నీళ్ళు అయితే ఉండదు. చూడండి ఫ్రెండ్స్, మనం పడిన వానలకైతే నీళ్ళు అయితే నిలిచిపోయింది అది. ఇట్లా దాంట్లో మనం పైరు చేసినా కూడా వేస్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఏం ప్లాన్ చేస్తున్నారంటే దీన్నే వరి పైరు చేస్తారనేసి అయితే చూస్తూ ఉంటారు, ఎందుకంటే ఆల్రెడీ నీళ్ళు ఉండదు. దీన్ని అంతా క్లీన్ చేసుకునేకి కొద్దిగా ఈజీ అవుతుంది. కొద్ది జాగ్రత్త. మీరు చూడండి, మా తమ్ముడు అయితే ముందుగానే వచ్చాడైతే రెస్ట్ తీసుకుంటా ఉన్నాడు. ఏమన్నా పని చేసి అయితే అనుకోపోతారు, లేదు ఊరికనే కూర్చో ఉంటాడు.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడైతే ఇప్పుడు టెంకాయ చెట్లు అయితే చూస్తారు, దేంట్లో కాయలు ఉందో దాంట్లో అయితే కొట్టుకొని పోవాలంట. అది ఎర్నీలు. ఫ్రెండ్స్ ఈ చెట్లు అయితే ఉండాలి. ఓకే, మనం తెచ్చిన గడకైతే అంది తిందా లేదని కూడా చూడాలా, చూస్తారు. ఫైనల్గా మనం కొంకినైతే రెడీ చేసేస్తా ఉన్నాము వేటకి. దీనైతే గట్టిగా పట్టుకోవాలా, టైట్గా అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పైన కోసేటప్పుడు పడిందంటే నెత్తి పగిలిపోతుంది. ఓకే, ఇప్పుడైతే నేను రాయికి అయితే గుద్దుతూ ఉన్నాను గట్టి చేసుకునేకి. ఓకే, హోప్ ఇదైతే రెడీ అయింది అనుకుంటా. ఫస్ట్ ఒక కాయ అయితే కోసి చూసుకోవాలా, ఎందుకంటే అది ఎర్నీలో లేదని చూసుకోవాలా, ఇన్ కేస్ పండు అయితే వేస్ట్ అయిపోతుంది దానివల్ల. ఓకే ఫ్రెండ్స్, ఒక కాయ అయితే పడింది, మనమైతే చూస్తారు ఇప్పుడు. సో ఆ పండ నీళ్ళు అనేసి. ఓకే, ఎర్నీలే, ఎందుకంటే బరువుగా ఉంది, ఊగత కూడా లేదు. హోప్ దీన్ని అయితే కరెక్ట్ అని అనుకుంటా. మా తమ్ముడి దగ్గర అయితే ఇంకోతాడు డబుల్ చెక్ చేపిస్తా. ఇవో చూడు, వాడు కెమెరా ఇచ్చాకైతే సిగ్గుపడుతున్నాడు, తొందర ఏం లేదు. ఇదైతే ఎర్నీలే.
చాలే.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆ గొత్తులు అయితే ఉండేవి ఎన్ని ఉన్నాయని కోసేస్తుంది, ఎందుకంటే ఇక్కడ దొంగలు కోసేస్తున్నారంట, అందువల్ల ఇప్పుడు కోసుకొని పోతుండేది మెయిన్గా. అక్కడ మా మా చెల్లి అయితే కమెంట్ ఇస్తుంది, నువ్వే పెద్ద దొంగ అనేసి. అదైతే మీరు నమ్మద్దండా. ఓ ఒక కాయ అయితే పైన మాట్టుకునేసింది. నా గుడ్లకనే చెప్పాలా, బిన్న అయితే పడిపోయింది. ఒక్కొక్కటప్పుడు సతాయిస్తుంది అదే. ఓకే, నేనే డబల్ చెక్ కూడా చేసుకుంటున్నాను, ఎందుకంటే కాయ కన్ఫర్మ్ చేసుకునేకి.
వన్ షాట్ టూ బర్డ్స్ అంటే ఇదే అనుకుంటా. కొద్దిగా హుషారుగా ఉండాలా, ఇలాంటప్పుడు బోండా ఏమైనా పడిందంటే గుండు పగిలిపోతుంది. ఓకే
ఏ చెట్లు కాయలు కోస్తున్నావా? వీడియో తగలయ్యా ఏ వాంతలు
ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్యాడ్ లక్, ఎందుకంటే దీంట్లో కొంకి అయితే మాట పూసింది పైన.
క్యాచ్ చేశారు వీడియో వచ్చలేదు.
సో ఇప్పుడు ఏం చేయలే, నాకైతే అర్థం కావట్లేదు. ఓకే చూస్తారు, ట్రై చేస్తా, మేబీ పడిందంటే నా అదృష్టం, లేదంటే చెట్టు ఎక్కాల్సి వస్తుంది.
క్యాచ్ చేశారా? ఫుల్ వీడియో టెంకాయ.
ఆల్రెడీ టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అయ్యి వస్తుంది, వచ్చేస్తుంది అనుకుంటా, ఎందుకంటే కిందనే ఉండదు. ట్రై చేస్తా.
ఏ టెంకాయ తింటామా?
గజేంద్ర గడ్ లక్కీనే అనుకుంటాను, కొంకి కూడా వచ్చేసింది. ఫ్రెండ్స్ అందుకే చెప్పింది కొద్దిగా గట్టిగా కొట్టుకున్నారంటే ఇలాంటి పరిస్థితి అయితే మీకు ఏర్పడదు.
మూడు మూడు పూటలు
కరెక్ట్గా ఇంకో కాయ అయితే ఉంది, ఆ కాయ కోసం మళ్ళీ మనం రెండో తడ అయితే బిగిస్తూ ఉన్నాము.
అయింది గంగమ్మ అయిందా? ఏ ఇట్లాంటి గుడ్లు వేసుకుని వీడియోలు తీస్తే ఎవడు?
ఓకే ఫైనల్గా మనం లాస్ట్ కాయ కూడా కోసేసినాము.
Bye friends.
Okay ఇప్పుడైతే మనం దీన్ని అంది తీసి మనం సంచులు వేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోదాము.
కొట్టేది ఏ కూర్చోదు ఉండు ఒక్కడే.
మా తమ్ముడు అయితే కొట్టు తాగుదామనేసి అయితే అంటూ ఉన్నాడు మెల్లగా, అదైతే మీకు వినిపించింది అనుకుంటా.
చూపించదా చూపించదా అన్ననే?
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కొంకి ఎట్ట తీసుకోవాలని అయితే చూపిస్తాను. కొద్ది గట్టిగా ఉండే కొమ్మకైతే మనం ఇట్ట లాగించుకొని మొదట అనేసి ఇట్ట లాగైతే లాక్కొని చేసినామంటే మనకైతే కొంకి వచ్చేస్తుంది. ఓకే ఇప్పుడు మా తమ్ముడికి టెంకాయలు కావాలంట, కొట్టిస్తారు తాగని.
కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ మై తమ్ముడు. ఓకే ఫ్రెండ్స్, టెంకాయ అయితే కొడుతూ ఉన్నాను. సో హండ్రెడ్ పర్సెంట్ అయితే దీంట్లో అయితే తెలుస్తుంది ఎర్రనీళ్ళ లేదా పండు అనేసి. టెంకాయలు కొట్టేటప్పుడు కొద్ది జాగ్రత్త ఫ్రెండ్స్, ఎందుకంటే టక్కమని చే అదే చేతుల పైకి అయితే వచ్చేస్తుంది. ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఇటైతే ఫైటింగ్ అయితే చేస్తున్నాను దీంతో. నార్మల్గా మా డాడీ వాళ్ళు అయితే ఈజీగా తీసేస్తారు. ఓకే, ఆల్మోస్ట్ అయిపోయి వచ్చేసింది. నా బ్యాడ్ లక్, సగం కాయలు నీళ్ళు అయితే పోయేసింది. నేనేం చేసే కాయలేదు, నా దరిద్రమే అనుకుంటా. అందుకే మా తమ్ముడికి అయితే ఇస్తాను దీన్ని. ఏ రియాక్షన్ ఎట్టుంటుందో చూస్తారందా ఇవా. సారీ ఫ్రెండ్స్, మా తమ్ముడు చాలా ఫీల్ అవుతా ఉన్నాడు, ఎందుకంటే వాడికి సిగ్గు ఎక్కువ. ఓకే, నేనే తాగేస్తాను. అది మీకోసం ఫ్రెండ్స్, నా కోసం కాదు, మీకోసమే నేను తాగుతున్నాను. మీ ఆరోగ్యమే నాకు చాలా ఇష్టం, అందువల్లే ఓవర్ అనిపించింది కదా, సారీ ఫ్రెండ్స్.
అబ్బా ఫస్ట్ నీళ్ళు తాగయ్యా స్వామి, టెంకాయ మళ్ళీ తిందు పూసే నీళ్ళు.
నా దరిద్రం చూడ, దీంట్లో కూడా సగం పోయేసింది. నా కెమెరామెన్ నన్ను చూసి నవ్వుతుంది. ఓకే, అక్కడ మా తమ్ముడు సెటైర్లు వేస్తున్నాడు అందుకే.
చెల్లెల్ని వదిలేసి అన్న తాగుతున్నాను.
ఓకే, దీంట్లో అయితే ఖాళీ అయిపోయింది. దీన్ని అయితే పగల కొడతారు, కొద్ది కొబ్బరి అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓ, ఇది కూడా నా బ్యాడ్ లక్ చాలా ఎక్కువ అనుకుంటా, అందుకే ఏం కనిపిస్తలేదు దీంట్లో.
కొబ్బరి లేదు ఫ్రెండ్స్.
ఉండేదాన్ని లాక్కోవాలి అంతే.
స్పూన్ ఎత్తుకున్నా, అది ఎత్తుకో, దాన్ని స్పూన్గా చేసుకుంటాం ఫ్రెండ్స్ అని చెప్పి.
స్పూన్లుగా అయితే చేసుకోవచ్చు, కానీ నా చేయి ఉంది కదా, నా చేయి ఉన్నంత వరకు నాకైతే తొందర ఏం లేదు. ఓకే, ఇప్పుడు నా కెమెరామ్యాన్కి మళ్ళీ వచ్చి మా తమ్ముడికి మా చెల్లికి కూడా అయితే కొట్టిస్తాను.
నా టైం అవుతుంది.
చేయలైతే జాగ్రత్త ఉంది, ఎందుకంటే చాలా బురద కదా దానికి.
అది అది
చాలా అంటే చాలా జాగ్రత్త ఉంది. ఎలాగో బట్టలు అయితే మార్చేస్తాను ధైర్యంతోనైతే నేను క్లీన్ చేసుకుంటాను దీంట్లోనే, ఎందుకంటే నేను అంత నీట్నెస్ అయితే ఏం లేదు, బట్ అంత దరిద్రంగా కూడా ఉన్నా.
అయింది అదా?
మొత్తం
రాలేదు.
కొట్టడానికి చాలా కష్టంగానే ఉంది. ఫైనల్లీ నేనైతే తాగేసినాను, ఇలాగే తీసుకెళ్ళిపోయి నాకేం తొందర లేదు. ఓకే,
కొద్దిగా వేస్తేనా, కొద్దిగా.
మనం కొద్ది ప్లేస్ అయితే చేంజ్ చేస్తాను.
ఇంకా అయినట్టే చొప్పు దెబ్బలే. కానీ ఇంకా పైకి వే, కిందకి పోయినా
ఇలా ఏమైనా టెంకాయలు కొట్టించేవాడు దగ్గర కానీ పోయినా ఉంటే మనమైతే అస్సలు అయితే కొనరు.
వీలు కాకపోతే గుమ్మని ఉండరు కాసుకొని.
అట్లీస్ట్ నాకన్నా టెంకాయ కొట్టేకోవచ్చు, మా తమ్ముడికి అది కూడా రాదు, అందువల్ల నా కోసం వెయిటింగ్లో ఉన్నాడు. Thank God నేను ఎట్లా నేర్చుకున్నా. అదే చెదరపోదురా, నాకే అంత పర్ఫెక్ట్ ఏం కాదు.
ఇప్పుడు యువ అని తీస్తాను.
ఈరోజు మాకు కాళ్ళు నొప్పులు తెప్పిస్తా ఉండవు.
ఫ్రెండ్స్ దరిద్రం అనుకున్నా ఎట్లా దీన్ని అయితే కాపాడడానికి అయింది, ఎందుకంటే ఇది కూడా పగిలిపోయేసి వచ్చింది. మూతంతా చూసుకోవచ్చు మీరు నీళ్ళు.
ఉండు చూస్తా, అన్నీ చూపిస్తా.
వినాయకుడి ఉందా గుళ్ళో ఉండే వినాయకుడి
నా దగ్గర ఏం గురించి
కరెక్ట్గా కొట్టేకైతే కాలేదు, అయినా కానీ దీన్నే చిన్నగా బొక్క పెట్టి మా తమ్ముడికి అయితే ఇచ్చేస్తాను.
ఏ లాస్ట్ దీపం.
ఇలా బొక్కలు పెట్టేటప్పుడు కూడా కొద్ది జాగ్రత్త, ఎందుకంటే సడన్గా చేతి మీదకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది.
ఫ్రెండ్స్ ఫైనల్గా మనం కాయలు అయితే కోసేసినాము. టోటల్ పద్నాలుగు కాయలు అయితే అయింది. ఇప్పుడైతే పన్నెండు కాయలు అయితే తీసుకెళ్తున్నాము. రెండు కాయలు నేను మా తమ్ముడు అయితే తినేసినాము.
తినేసినాం కదా, తాగేసిన.
ఓకే
కట్టేదా? కొంచెం దూరం పదా, మళ్ళీ కట్ చేస్తా.
సరే ఫ్రెండ్స్, ఇక్కడ ముళ్ళు అయితే చాలా ఉంది, కెమెరామ్యాన్కి అయితే కష్టమవుతుంది. సో కష్టమవుతుంది, మళ్ళీ మేము దగ్గరకు పోయినాకైతే చేస్తాము. ఫ్రెండ్స్ మనం ఫైనల్గా సైకిల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఎందుకంటే అక్కడ వీడియో తీసేకవ్వలేదు, టైం వేరే అయిపోతుంది. సో మబ్బులు కూడా ఏమైతే ఆడలేదు. ఓకే, ఎందుకంటే నిన్న ఈ టైంకి వానలు అయితే పడింది ఫ్రెండ్స్, అందువల్ల మనం కొద్దిగా త్వరగా అయితే వెళ్ళిపోదాము. చెప్పేది మర్చిపోయినాను, ఆఖరికి నా చెప్పులు అయితే దొరికింది, ఎందుకంటే నేను లక్కీ పర్సనే. రండి వెళ్ళిపోదాము. మా తమ్ముడైతే ముందర నవ్వుకుంటూ పోతున్నాడు, నేను వీడియో చేస్తున్నానని అక్కడ పోతున్నాడు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు చెప్పేది మర్చిపోయినా, అప్పుడే మా డాడీ తిట్టినాడు అని చెప్పినారు కదా, అది ఎందుకంటే టైము ఐదు గంటలు అయిపోతా ఉంది, దానివల్ల టైం అయిపోతా ఉంది. ఇప్పుడు పోతున్నారు పొద్దుపోయినాక అనేసి అయితే అన్నాడు. అందుకే నేను టకాని ఐదు గంటలకు పోతా, ఐదు గంటలు అవుతా ఉంది అనేసి అయితే అంటే దానికి అలా అన్నాడు.
ఆరైపోయింది టైం ఇప్పుడు ఆరున్నర,
ఎందుకంటే పెద్దోళ్ళకి ఏమైనా సరే ప్రేమ అయితే ఉంటుంది కదా, సో అందుకనేసి ప్రేమతోనే తిట్టినాడు.
ఆరు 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 ఇంకా అవుతుంది ఇప్పుడు టైం.
ఫైనల్గా మనం ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిందాము.
జీవయ్య
అక్కడ జీవైఎస్ అని కనిపిస్తుంది కదా, అదే మన ఇల్లు. ఇక్కడ బుజ్జిమండ ఒక బైక్ అయితే ఉంది కదా, చాలా అంటే చాలా అదృష్టం వచ్చింది ఫ్రెండ్స్ ఈ బండి వచ్చినాక. ఎందుకంటే దాంట్లో పెట్రోల్ లేకపోయినా కూడా నన్ను చాలా దిక్కులు అయితే సేవ్ చేసింది. వాల్చుకొని అయితే పోతూ ఉంటాను. అక్కడ కనిపిస్తుంది కదా, అదే మా అమ్మ. చూడండి, ఎప్పుడైనా తిడుతుంది అనుకున్నా, ఈరోజు అయితే ఏం తిట్టలే, రెండు వెళ్ళిపోతాం.
తీసేది అమ్మని కదా.
తీసేస్తివా?
యూట్యూబ్లో వస్తావు
ఓకే, ఇల్లు చూపించేది వద్దా?
మొత్తమే అదే అమ్మా ఈరోజు.
ఫైనల్గా మన గోల్ అయితే రీచ్ అయిపోయినాము, మన పని అయిపోయింది. Okay bye friends.